రైట్, ఇక్కడ డీటెయిల్స్ చూస్తే Hanuman Jayanti సందర్భంగా ఇవాళ హైదరాబాద్ నగరంలో శోభయాత్ర నిర్వహించనున్నారు. గౌలిగూడ రామ మందిరం నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్ర సికింద్రాబాద్లోని తాడిబండ్ ఆలయం వరకు సాగనుంది. ఈ సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎక్కడెక్కడ ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందో హైదరాబాద్ సిపి రూట్ మ్యాప్ విడుదల చేశారు. శోభయాత్ర గౌలిగూడ రామ మందిరం నుంచి ప్రారంభమై Kachiguda, Narayanguda, R T C cross road, Ashok Nagar X road, Bansilalpet మీదుగా సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు జరుగుతుంది. దాదాపు పదమూడు కిలోమీటర్ల మేర హనుమాన్ శోభయాత్ర జరుగుతుండటంతో పన్నెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషంల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషం వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని పోలీసులు తెలిపారు. హనుమాన్ శోభయాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలిపారు. వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు సూచించిన మార్గాల్లోనే వెళ్లాలని సూచించారు. అదేవిధంగా హైదరాబాద్ నగర పరిధిలో మద్యం దుకాణాలు, బార్లను మూసివేయాలని ఆదేశించారు. ఈ నిబంధనలు రేపు ఉదయం ఆరు గంటల వరకు అమల్లో ఉంటాయి. ఈ శోభయాత్ర సాగే రూట్లలో నాలుగు వందల యాభై సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు చేశారు. బంజారాహిల్స్లోని మెయిన్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి శోభయాత్ర పర్యవేక్షణ చేస్తున్నారు. వెహికల్ మౌంటెడ్ జూమ్ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు పోలీసులు.